జమ్మికుంట ఆరు వందల ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లోని ఆరెకరాల ప్రభుత్వ స్థలాన్ని వెంటనే రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకోవాలంటూ ఎంఆర్పీఎస్ ఎంఎస్సీ నాయకులు ఆందోళనకు దిగారు. గాంధీ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ స్థలాన్ని అధికారులు స్వాధీనం చేసుకుని ప్రభుత్వ భూమిని కాపాడాలని డిమాండ్ చేశారు. నిలువ నీడలేని నిరుపేద ప్రజలు ఎంతో మంది ఉన్నారని, వారికి అరవై గజాల నివేశ స్థలం కోసం అధికారుల చుట్టూ మోకాళ్ల చిప్పలు అరిగేలా తిరుగుతూ దరఖాస్తు పెట్టుకున్నా కనికరం చూపించకుండా ఆరెకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే సహించేది లేదని, దీనిపైన స్వయంగా కలెక్టర్ చొరవ తీసుకొని కబ్జాదారులపైన చర్యలు తీసుకోవాలని కోరారు.
జమ్మికుంట పట్టణ కేంద్రంలో సర్వే నెంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిదిలో ప్రభుత్వ భూమి ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించుకున్న దాన్ని ఎంఆర్పిఎస్ పక్షాన, దళిత దళిత సంఘాల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నివేశ స్థలం లేనటువంటి నిరుపేదలు కనీసం అరవై గజాల కోసం ప్రభుత్వ అధికారులకు అప్లికేషన్లు పెట్టుకొని నెలలు సంవత్సరాలు తిరిగినా కూడా మరి కనీస నివేశ స్థలం కోసం అయినటువంటి అధికారులు ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే మరి ఎట్లా సైలెన్స్ గా ఈ ప్రభుత్వ అధికారులు చూస్తూ ఊరుకుంటారో మాకు అర్థం కావట్లేదు. లేకుంటే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో దళితులందరినీ కలుపుకొని పెద్ద మొత్తంలో ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరైతే భూమిని ఆక్రమించుకొని నాదని చెప్పి చలామణి చేస్తూ తినడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారో వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు వెంటనే తీసుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.